Dear students, welcome to Nag updates. తెలంగాణలో పాలిటెక్నిక్ అడ్మిషన్ల కోసము POLYCET 2024కు అటెండ్ అవుతున్న విద్యార్థులందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. మనకు మే నెలలో లోక్సభ ఎలక్షన్స్ జరగనున్నాయి. దాని ఎఫెక్ట్ మనకు POLYCET 2024 exam మీద పడింది. మే 17వ తేదీన POLYCET నిర్వహించాల్సి ఉంది. దానిని మే 24వ తేదీకి వాయిదా వేస్తున్నామని చెప్పేసి ఎడ్యుకేషన్ బోర్డు సెక్రటరీ పుల్లయ్య గారు ప్రకటించారు. మనకు ఫిబ్రవరి 15 నుంచి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. బుధవారం వరకు 20,000 అప్లికేషన్స్ అందాయి. ఇంకా మనకు ఏప్రిల్ 22 వరకు అప్లై చేసుకునేందుకు టైం ఉంది. 10th పరీక్షలు పూర్తయిన తర్వాత అప్లై చేయడము స్టార్ట్ చేస్తారని చెప్పేసి భావిస్తున్నారు. గత సంవత్సరం పాలిసెట్కు 1.5 లక్షల దరఖాస్తులు వచ్చాయి. సో పోటీ అయితే బాగానే ఉంటుంది. విద్యార్థులు 10th class exams పూర్తవుతూనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈ విధంగా మనకు కొద్దిగా వాయిదా పడడం వల్ల ఎక్స్ట్రా టైం అనేది మనకు దాదాపు వారం రోజులు వచ్చింది. దాన్ని సద్వినియోగం చేసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.